గూడూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నివాళులు అర్పించిన జనసేన నాయకులు.
గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్ నందుగల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన జనసేన నాయకులు కొడిదెల మునిగిరేష్, పేటేటి చంద్రనీల్, సయ్యద్ నయీం, రాజు, కోటా వెంకటేశ్వర్లు, నారాయణ. ఈ సందర్భంగా జనసేన నాయకులు కొడిదెల మునిగిరీష్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ అంబేద్కర్ గారి పాత్ర మరువలేనిదని, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే అన్ని వర్గాల వారు, బడుగు బలహీన వర్గాల వారు అందరూ సమానంగా జీవించాలని అటువంటి గొప్ప ఉద్దేశంతోనే భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో అసమానతలు ఉన్నాయని, అవి కూడా తొలగిపోవాలని, ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలు నిజం చేయాలని దానికి జనసేన పార్టీ కట్టుబడి ఉంటుందని తెలిపారు. పెట్టేటి చంద్రనీలు మాట్లాడుతూ ఈ రోజు ఎంతో మంది సమానత్వంగా జీవిస్తున్నారంటే దాని వెనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి మరువలేందన్నారు. సయ్యద్ నయీం మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమం అయిన ఏ సభ నిర్వహించినా మొట్టమొదట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించిన తర్వాతే సభ ప్రారంభిస్తారని తెలిపారు.
ఇంటికాడే, ఇంటికాడ, ఇంటికాడ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఏమిటంటే మనం అందరం ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తినిగా తీసుకొని ప్రతి ఒక్కరూ మనం జీవితం కొనసాగించాలి. ఎందుకంటే ఆయన రచించినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు అనేక మంది బడుగు బలహీన వర్గానికి ఆయన ఆశాజ్యోతిగా నిలిచి ప్రతి సమాజంలో అసమానతలు తొలగి ప్రతి ఒక్కరూ సంతోషంతో ఉంటున్నారు. కావున ఆయన్ని స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని మేము జనసేన పార్టీ తరఫున ఆయనకి నివాళులు అర్పించడమే కాకుండా రాబోయే రోజుల్లో ఆయన యొక్క స్ఫూర్తితో గూడూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మంచి కార్యక్రమానికి బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసేదానికి ముందుంటామని తెలియజేస్తాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగు జయంతి రోజు భారతదేశం అంతా కూడా ఈ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మా జనసేన పార్టీ తరఫున కూడా ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. భారత రాజ్యాంగ నిర్మాణంలో అంబేద్కర్ గారి కీలక పాత్ర. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై యాభై ఈ రాజ్యాంగం రచించే వరకు కూడా ఎంతో మంది మేధావులతో పాటు ఇంతమంది ఉన్నప్పటికీ కూడా అంబేద్కర్ గారు ఆ రోజుల్లో ఉన్నత చదువులు చదివి విదేశాల్లో అనేకమైన చదువులు చదివి ఎంతో గొప్ప వ్యక్తి కాబట్టి ఈ రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ తయారు చేసేదానికి ఒక చైర్మన్ గా వారు వ్యవహరించారు. ఈ రోజు ఇంతమంది బడుగు బలహీన వర్గాలు ఈ రోజు సమాజంలో అందరితో పాటు సమానంగా జీవించగలుగుతున్నారంటే దానికి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకున్న నిర్ణయాలు, రాజ్యాంగంలో రచించబడినటువంటి ప్రణాళికల వలన ఈ రోజు ఇంతమంది మనందరం కూడా జీవించగలుగుతున్నాం. ఇంకా కూడా అసమానత్వం అంతా కూడా చాలా దగ్గర ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ రాజ్యాంగ నిర్మాణ స్ఫూర్తిదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు, కోరికల మేరకు దేశం అంతా కూడా ప్రజలందరూ కూడా ఒకటే, ఏ కులంలో ఏ మతంలో ఎవరు పుట్టాలనేది ఎవరు నిర్ణయించరు. కాబట్టి అందరూ కూడా సమానత్వంతో సమానంగా జీవించాలనేది వారి కోరిక. ఆ కోరిక ప్రకారం అందరూ కూడా నడుచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జనసేన పార్టీ తరఫున ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు గూడూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు మన టవర్ లాక్ సెంటర్ కాడ పూలమాలేసి ఆయన్ని వడ్డించి జయంతిని పూలమాలేసి ఘనంగా చేయడం జరిగింది. మామూలుగా మన దేశంలో కుల మత భేద వ్యక్తిని ప్రతి ఒక్కరిని గుర్తించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే, ఈ రోజు మనకు మూడు పూట్ల అన్నం వెళ్తుంది అంటే, ఒక ఆఫీసర్ కాడ మనం గట్టిగా నిలబడి పని చేపించుకుంటున్నాం అంటే అది కేవలం మన అంబేద్కర్ గారు ఇచ్చిన ఒక శక్తితో మనం ఈ రోజు నిలబడి పోరాడుతున్నాం. అదే విధంగా రాబోయే రోజుల్లో మన అంబేద్కర్ గారి ఆయన ఆశయాన్ని, ఆయన అనుభవాల్ని, ఆయన తీసుకుని వచ్చిన రాజ్యాంగాన్ని మేము ప్రతి ఒక్కరు జనసేన పార్టీ నుంచి మేము ఖచ్చితంగా పోరాడి ఆయన ఆయన ఆశయాన్ని మేము ఖచ్చితంగా తీసుకుని ముందుకు తీసుకుని వెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం. అదే విధంగా ఈ రోజు ప్రతి ఒక్కరికి పేదోడికి మూడు పూట అన్నం వెళ్తుంది అంటే అది తీసుకుని వచ్చిన ఘనత ఎవరికైనా ఉంది అంటే అది కేవలం ఒక అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారు ఈ రోజు నూట ముప్పై నాలుగు జయంతి గూడూరు సందర్భం చేస్తున్న సందర్భంగా మాకు చాలా అంటే చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఇలాంటి పెద్ద వ్యక్తిని మేము ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము చేయడం అనేది చాలా గొప్పగా మేము భావిస్తున్నాం. మన పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా, ఏదైనా మీటింగ్ పెట్టినా ఫస్ట్ తీసుకుని వచ్చి ఒక ఒక పూలమాల వేసేది ఎవరికైనా అంటే అది అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారు ఈరోజు నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా మేము గూడూరు టవర్ లాక్ సెంటర్ ఈరోజు మేము జయంతి చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి మరోసారి తెలుపుకుంటూ జై హింద్. జై.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.